తెలుసు కదా మనకి సాగర్ డ్యామ్ దగ్గర అంటే ఇక్కడ నుంచి వ్యూ అయితే ఇంకా చేసాము. ఇంకా నెక్స్ట్ ఇంకేముంటది, ఆ రాయి కింద పట్టుకు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. ఈ రోజు అయితే మనం వైజాగ్ కాలనీలో ఉన్నాం అనమాట. హైదరాబాద్ నుంచి Vizag Colony దగ్గర దగ్గరికి ఒక నూట యాభై కిలోమీటర్లు అయితే ఉంటుంది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది Vizag Colony, ఎందుకంటే చాలా ఫేమస్ అయిన ప్లేస్ కాబట్టి. Vizag కాలనీకి ఎలా రావాలంటే మన నల్గొండ డిస్టిక్, నల్గొండ నుంచి మల్లేపల్లి దేవరకొండ ఉంటుంది కదా, అక్కడ నుంచి అయితే మనం వైజాగ్ కాలనీకి అయితే ఈజీగా వచ్చేయచ్చు. ఇప్పుడు మనం ఏంటంటే ఈ రోజు ఏంటంటే మన వ్లాగ్ వచ్చేసి దాదాపు ఇక్కడైతే ఒక నాలుగు రోజులు అయితే ఉంటాం అనమాట. మీకు day one డే టూ లాగా మేమైతే వీడియోస్ పెడుతూ ఉంటాము. ఇప్పుడైతే ఈరోజు ఏం చేస్తామంటే మేమైతే బోటు మీద వెళ్ళి వలలు వేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. మీకు చేపలు పెట్టిన వీడియోస్, అలాగే మనం వలలు వేసే వీడియో ఇదంతా కూడా మనం వెళ్ళి చూద్దాము. అయితే ప్రజెంట్ టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది. ఇప్పుడు వెళ్ళి మనం వల వేయాలి. వల వేసి రేపు మార్నింగ్ అయితే వల ఎత్తాలన్నమాట. వల ఎత్తినప్పుడు ఎన్ని చేపలు పడతాయి ఏంటి అనేది మనకు తెలియదు కాబట్టి తర్వాత చూద్దాం. అది మనం అయితే బోట్లు చూసారు కదా, బ్యాక్ సైడ్ బోట్లు, ఈ బోట్లో ఎక్కి వలలు తీసుకొని మనమైతే ఈ దగ్గరలో కాకుండా చాలా దూరం వెళ్ళి వేయాలన్నమాట. ఆ దూరం వెళ్ళి వేస్తేనే చేపలు అయితే పడుతున్నాయి కాబట్టి మనమైతే ఎక్కడైతే చేపలు పడతాయో అక్కడికి వెళ్ళి ఈ బోటు మీద వెళ్ళి వాళ్ళు అయితే వేయాలన్నమాట. ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేసి వీడియో అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే మామూలుగా లేదనమాట. చూడండి ఎంత బాగుందో, నిజంగా చాలా అంటే చాలా బాగుంటది ఇక్కడ నుంచి వ్యూ అయితే. డ్రోన్ అయితే మన చేతిలో లేదు, లేదంటే ఇక్కడ నుంచి వ్యూ అయితే ఇంకా బాగా వచ్చేది. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు ప్రజెంట్ అయితే అస్సలు గాలి అనేది లేదు కాబట్టి ఒక్కబట్టేస్తుంది. ఒక లైట్గా ఎండ అయితే ఉంది. ఇప్పుడు త్రీ అవుతుంది కదా, ఇంకొక కాసేపట్లో అయితే నాకు తెలిసి ఫోర్ ఫోర్ థర్టీకి అయితే వర్షం పడే అవకాశాలు అయితే సూచనలు అయితే ఉన్నాయి. చూసారు కదా ఎలా ఉందో వ్యూ అయితే. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అయితే ఇప్పుడు దాదాపు దగ్గర దగ్గరికి ఒక రెండు రెండు మూడు కిలోమీటర్ల దూరం వెళ్ళి అయితే వల్ల వేయాలన్నమాట. ఈ బోట్లోనే మనం అయితే ఒక నలుగురు అయితే వెళ్తున్నాం అనమాట, ఐదుగురు వెళ్తున్నాము. ఈ ఐదుగురం కలిసి అక్కడ వల్లేసి ఈ రోజు వల్లేసి రేపు అయితే వల్ల ఎత్తాలన్నమాట. చేపలు ఎలా పడతాయో లేదో అనేది అయితే మన వాళ్ళు అయితే డిస్కషన్ చేస్తున్నారు.
అయితే ఇక్కడ ఏంటంటే గాలి ఎక్కువ వచ్చింది అనుకోండి చాలా కష్టం అనమాట, వల్ల వేయడం అనేది చాలా కష్టం. గాలి వల్ల అయితే మన వాళ్ళు అయితే చాలా ఆలోచిస్తున్నారు అనమాట. ఇప్పుడైతే పెద్ద సముద్రంలా ఉంది కాబట్టి ఇది ఈ ప్లేస్ తెలుసు కదా మనకి, సాగర్ డ్యామ్ దగ్గరలో ఈ ప్లేస్ అనమాట. ఇదంతా కూడాను సాగర్ డ్యామ్ దగ్గరలోనే. సాగర్ డ్యామ్ వచ్చేసి మనకి ఎదురుగా అటు సైడ్ ఉంటది. ఆ డ్యామ్ వరకు వెళ్ళాం కానీ ఈ మధ్యలో ఎక్కడో కాడ ఆపి వల్ల అయితే వేస్తాం అనమాట. ప్రజెంట్ అయితే మన వాళ్ళు ఆలోచిస్తున్నారు గాలి తగ్గిన తర్వాత వేయాలి, లేదంటే గాలి ఈ టైప్ ఆఫ్ గాలి ఉంటే పర్లేదు, ఇంతకన్నా ఎక్కువ గాలి ఉందంటే చాలా కష్టం అనమాట. అయితే మీకు వీడియోలో ఈ గాలి ఏంటి ఇదంతా కనిపించకపోవచ్చు, గాలి అయితే చాలా గట్టిగానే ఉంది. ఇది చూడాలి మరి. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అయితే చూడండి వ్యూ అయితే మామూలు లేదు. చూసారా పక్షులు అయితే ఎలా ఎగురుతున్నాయో. చూసారా ఫ్రెండ్స్ ఐలాండ్ ఎంత బాగుందో. మత్స్యకారులు అందరూ ఇలాంటి మంచి ఐలాండ్ల మీద ఉండి కష్టపడుతూ ఉంటారు అన్నమాట. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఒక ఐలాండ్ మీదకి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ నుంచి అయితే వల్ల వేయడానికి వెళ్ళాలి. ఇప్పుడు వల్ల అయినా సర్దుకుంటున్నారు. ఇప్పుడు ఆ వల్ల తీసుకెళ్ళి ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ ఏరియా మొత్తం వేయాలి. ఆ ఏరియా వేసి ఫ్రెండ్స్ ఈ కెరటాలు అయితే చూడండి భలే వస్తున్నాయి కదా, నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకే షూట్ చేశాను. చూడండి.
అలా చెప్పినామైతే పొడుగు చేస్తాం కదంటే ఒక్కొక్క.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడైతే మనం వల్ల వేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అదిగో ఆల్రెడీ రెండు బుట్లు బయలుదేరేసాయి, మా బుట్టతో మూడో బుట్టు ఇది. మేము కూడా వల్ల వేసి ఈవినింగ్ ఒక ఫైవ్ ఫైవ్ థర్టీకి అయితే మళ్ళీ రిటర్న్ వస్తాం అనమాట. ఫైవ్ థర్టీకి రిటర్న్ వస్తాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు మనమైతే బోయా కట్ట వడేసాము. ఇది చూసారా, ఇదే అనమాట బోయా కట్ట అంటే. ఇది అంటే వలను పైకి పెట్టుకో ఉండడానికి అదైతే అక్కడ వేడేసాం అనమాట. దానికి కింద ఒక రాయి ఉంటుంది, ఆ రాయి కిందన పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడైతే వల వేసుకెళ్తున్నాం. చూసారు కదా వల వేయడం ఎలా ఉందో, ఒక చేత్తో మండుతూ ఉండాలి, ఒక చేత్తో వల వేస్తూ ఉండాలి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, కనిపించట్లేదు. ఫ్రెండ్స్ అక్కడైతే చూసారు కదా, మాతో పాటు రెండు బుట్టలు వచ్చాయి కదా, ఆ రెండు బుట్టలు అయితే సేమ్ మాలాగే వల వేసుకొస్తున్నాయి అనమాట. ఇక్కడ చూసారు కదా.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తానికైతే వల మొత్తం అయిపోయింది. మొత్తం నాలుగు మూటలు తెచ్చాము, అంటే నలభై కిలోల మొత్తం వేసేసాము. ఇంకా నెక్స్ట్ ఇంకేముందంటే, ఇంకా ఇక్కడ చూసారు కదా తాడు, ఈ తాడు అయితే కరెక్ట్గా ఓరించాలి, నా సిక్కుడిపోతుంది. ఇది రాయి దించేసి ఇంక వెళ్ళిపోవడం అనమాట ఇంటికి. మళ్ళీ పొద్దున్న ఉదయాన్నే ఒక ఐదున్నరకి అలా రావాలి వల్లే వల్ల ఎత్తడానికి. ఆ టైంలో వస్తే
అది ఆ కోసం పోద్ది అది.
ఓకే ఓకే ఇదే కదా, ఆ టైంలో వచ్చి మళ్ళీ వల్ల ఎత్తాలన్నమాట. అప్పుడు చేపలు పడ్డాయా పడ్డాయా లేవా అనేది తెలిసిపోతుంది. అయితే ఇందాక వల్లేసిన స్టార్టింగ్లో గాలి ఎక్కువ వచ్చేస్తుంది అనుకున్నాము, రాలేదు. జస్ట్ ఇప్పుడే కొంచెం ఎక్కువగా లాస్ట్ మూటకి కొంచెం గాలి ఎక్కువ వచ్చింది, పర్లేదు. వల్ల అయితే ఆ టైంకి వేసేసాం అనమాట. చూసారు కదా, ఈ రాయి అయితే వేసేయాలన్నమాట. అయిపోయింది, ఇంక వల్ల మొత్తం నాలుగు మూటలు వేసేసాము. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోవాలి మళ్ళీ.
ఇప్పుడు ఆ భగవాన్ని తిరుమల తీసుకురావడం పెద్ద కదా ఆడమని.
అవును ఫ్రెండ్స్, ఇటు సైడ్ చూసారు కదా, వ్యూ అయితే మామూలుగా లేదు. అలాగే మమ్ము కూడా బాగా చేసింది, వర్షం వచ్చేటట్టు ఉంది. మేమైతే తొందరగా ఇంటికి వెళ్ళకపోతే మాత్రం మొత్తం తడిసిపోతాం ఇప్పుడు. కాబట్టి తొందరగా వెళ్ళిపోవాలి ఇంటికి. అంటే ఇంటికంటే ఎక్కడ అనుకుంటారు, ఇప్పుడు Vizag Colony ఉంది కదా, వైజాగ్ కాలనీకి వెళ్ళాలి ఇప్పుడు బోటు పైన.
ఏం కూడా రాళ్ళు మనం.
ఫ్రెండ్స్ మీకు అయితే ఒకటి చూపించాలి. ఇదేంటి చూసారు కదా, ఈ వైరు, ఇది కరెంట్ వైర్ అనమాట. ఇక్కడ చూసినట్లయితే మనకు ఒక పైప్ కనిపిస్తుంది ఇక్కడ. ఈ పైప్ ఏంటంటే ఈ కొండల పైన రైతులు ఉంటారన్నమాట, పండిస్తారు. అంటే మిరప తోట కానీ ఇలాంటివి ఆ పండిస్తారన్నమాట. అంటే మిరప తోటలు, తర్వాత వచ్చేసి పత్తి, ఇలాంటి కొన్ని పంటలు అయితే పండిస్తారన్నమాట. ఆ పంటకి ఈ వాటర్ అయితే వెళ్తుంది అనమాట. చూసారు కదా, ఈ కొండపైకి ఉంది ఇట్లా. ఈ కొండపైన ఇది ఒక్క దగ్గరే కాదు, ఇది మొత్తం ఉంటాయి అన్నమాట, ఊర్లే ఉంటాయి. ఈ కొండలపైన మొత్తం ఊర్లు ఉంటాయి. ఇదేంటంటే నీరు వచ్చినప్పుడు, నీరు వచ్చినా రాకపోయినా మాత్రం ఇదైతే ఎంతవరకు నీరు తగ్గిపోతూ ఉంటుందో అంతవరకు ఈ పైప్ లైన్ అయితే కిందకి వేస్తూ పోతారనమాట. ఈ పైప్ లైన్ వాటరే అక్కడ పంటలకు కానీ, తర్వాత వాళ్ళు తాగడానికి కానీ, దేనికైనా కూడా దీన్ని అయితే యూజ్ చేస్తారనమాట. ఇంకోటి ఏంటంటే అక్కడ బోర్లు వేయొచ్చు కదా, బోర్లు వేస్తే అక్కడ దగ్గరలోనే వస్తాయి కదా అని అనుకుంటున్నారు మీరు. అయితే అలా బోర్లు వేయడానికి ఇదంతా కొండ ప్రాంతం కాబట్టి బోరు పడడం అనేది చాలా కష్టం అనమాట. వాళ్ళకి ఇదే సింపుల్ కాబట్టి ఇలాగైతే వాటర్ ఈ పొలాల మీదకి అయితే లాగుతున్నారు అనమాట. బోర్లు కూడా ఉంటాయి. అవి ఏంటంటే వాళ్ళ ఊరికి దగ్గరలో బోర్లు ఉంటాయి. అంటే వాళ్ళు స్నానం చేయడానికి కానీ వాడుకోవడానికి కానీ అలాంటివి బోర్లు వాళ్ళకి ఉంటాయన్నమాట. ఆ బోర్ నీళ్ళు తెచ్చి ఇక్కడ వాడదామంటే, పొలాలకు వాడదామంటే అవదాం.
కాబట్టి ఇదైతే డైరెక్ట్ నీటిలో పంపించారు. ఇది మొత్తం కృష్ణా నది అనమాట. ఇక్కడైతే మీకు చిన్న శలలా కనిపిస్తుంది, కానీ ఇది మొత్తం పెద్ద నది కాబట్టి ఆ దీంట్లో అయితే పైప్ లైన్ వేస్తే వాటర్ అయితే పొలాలకు అందిస్తుంది అనమాట. నీళ్లు పైకి వెళ్ళడానికి ఇక్కడ మోటార్ ఉంటది, ఆ పైన మోటార్ ఉంటది, కరెంట్ ద్వారాగా వాటర్ అయితే పైకి వెళ్తుంది అనమాట. గది మ్యాటర్.
పైప్ ఏదైతే
ఏదైతే ఉందో ఆ పైపు భూమిలోకి ఉండిపోకుండా, ఇదంతా ఇసుకనాలు కదా, భూమిలోకి వెళ్ళిపోకుండా అది పైకి పెట్టుకొని ఉండడానికి అక్కడైతే అది ఏర్పాటు చేశారనమాట. అదేంటంటే ఒక రెండు డ్రమ్ములు మనం నీళ్ళు పట్టుకుంటాం కదా, ఆ డ్రమ్ములు అనమాట. ఇప్పుడు ఇక్కడ ఉంది, అక్కడ ఒక ముగ్గురు డ్యాన్స్ అయితే ఎలా ఉంటది?
దాంట్లో కెమెరా పోతుంది.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా మనమైతే వలలు వేసేసి ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. క్లైమేట్ అయితే చూసారు కదా, వర్షం పడేటట్టుంది. నిజంగా మేము వచ్చేటప్పుడే వర్షం పడుతుంది అని అనుకున్నాము, కానీ వర్షం పడలేదు. అలాగే గాలి కూడా దిగలేదు. కాబట్టి వల అయితే సక్సెస్ఫుల్గా వల అయితే వేసేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. దాదాపు ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే పక్కా పడుతుందని అనుకుంటున్నాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే డే వన్లో మనం వల వేసాం కదా, డే టూలో వచ్చేసి అంటే రేపు మార్నింగ్ వచ్చేసి మనం వల ఎత్తుతాము. వల ఎత్తినప్పుడు ఎన్ని చేపలు పడ్డాయో చూద్దాము. చేపలు ఎలా పడతాయి ఏంటనేది నేను డే టూలో అయితే చూపిస్తాను. మిస్ అవ్వకుండా డే టూ వీడియో కూడా చూసి ఎంజాయ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.